ఇష్టం
చివరికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి.
గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ మీరే చేయాలా అన్నారు.
ఓ మళ్ళీ
దాని సభ్యత్వం అంతా నేనే చేశాను.
ఓకే.
తిరిగాను.
మళ్ళీ ఎందుకు అవసరం వచ్చింది?
ఆయన నిలబడే అభ్యర్థి నాకు కూడా పరిచయస్తుడు.
ఓహో.
అన్న మీరు లేకపోతే ఎవరన్నా ఇక్కడ.
ఓకే.
మా మంత్రి అందరు చెప్పిన పోయాం, చేసాం, అందరికీ సభ్యత్వాలు చేయించాం.
అయిపోయింది,
ఓటింగ్ వచ్చేటప్పుడు నీతో పని లేదన్న.
ఓహో.
అసలు ఆయన అడగకూడదు, నువ్వు పోయి ఓటు, ఆయన ఓటు వేయించకూడదు.
ఓ
గ్రాడ్యుయేట్ నేను నన్ను అడగల, నేను ఓటు వద్దు.
పోయింది, అది కూడా పోయింది.
ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఓటు చేయలే, పోయింది, ఇది అయిపోయింది.
పోయింది,
అప్పుడు ఆ టైంలో ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వ్యక్తి తనే పని చేసుకుంటా ఉన్నప్పుడు మళ్ళీ మధ్యలో వీళ్ళు ఎందుకని మనల్ని పక్కన పెట్టారు, అయిపోయింది. నేను అసెంబ్లీకి ఇన్ఛార్జ్ వస్తాడంటే వీలు వీలు కాదు కదా, మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్కే వీలు కాదు, లేదు మండల మీటింగ్కే వీలు కాదు.
అవును, కుదరదు కదా. అవును, అది కొత్త చట్టం అంటే మీ పార్టీలో కొన్ని వీలు అవుతాయి,
కొన్ని వాళ్ళు సొంతంగా చేసుకుంటారు. బట్ ఇది శాసనసభ కదా, ఇది కొంచెం కొత్త దీనికి రాజ్యాంగబద్ధమైన చట్టం ఉంది కదా, ఈ చట్టానికి ఇన్ఛార్జీలు వచ్చే అవకాశం లేదు, సభ్యులే రావాలి. కాబట్టి వచ్చిన నాకు స్థలం స్థానం ఉంది, కూర్చున్న పేరుంది, ఆనే ఉంటా ఉంది. కానీ కొంతమంది మాట్లాడేవాళ్ళు, కొంతమంది మాట్లాడరు. సరే, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా మన బాధ్యత కూర్చోవాలా, వినాలా, అవకాశం ఇస్తే మాట్లాడాలా, చేస్తూ పోయినా. మొన్న ఓటింగ్ వచ్చింది మండలి ఓటింగ్.
వచ్చింది
మండలి ఓటింగ్ వస్తే మండలి ఓటింగ్ ఏం చేయాలా?
మిమ్మల్ని పలానా అభ్యర్థికి ఓటేమని అడగాలి,
అడగాలి. లేదా అభ్యర్థి అన్న వచ్చి అయ్యా మీ ఓటు నాకు వేయండి, నాకు నన్ను వేయించుకోమన్నారా అని చెప్పాలి. అభ్యర్థులు అడగలే,
స్లిప్ తీసుకొని రావాలి.
పార్టీ నాయకులు చెప్పలే, మా పార్టీ అధినేత చెప్పలే. అలాగే అసలు ఆల్ ఇన్ ఆల్ ఉన్నారు కదా,
అవును,
ముఖ్య సలహాదారు, ఆయన సూచన లేదు, చెప్పలేదు.
ఓకే.
మా జిల్లా మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు చెప్పలేదు. అందరూ నా చుట్టుపక్కల కూర్చోండి,
అందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ అడుగుతున్నా మిమ్మల్ని అడగట్లా.
అసలు నేను నన్ను ఎవరు చెప్పిన వాళ్ళు లేరు, వీళ్ళు కూడా చెప్పలేదు.
లేరు, మిమ్మల్ని ఓటే అడగలే, ఏమని అడగలా.
అడగలే పంతొమ్మిదవ తేదీ అనుకుంటా నేను నాకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఏమని వచ్చిందంటే మా చీఫ్ విప్ గారి దగ్గర నుంచి ఒక వాట్సాప్ మెసేజ్. ఆ మెసేజ్లో నేను విప్ అని ఉంది దాంట్లో. మామూలుగా విప్పులు నేను చాలా చూశాను నా నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో, చాలా విప్పులు చూసా, చాలా ఓట్లు కూడా వేసాను. ఆ విప్పులో ఏమని ఉందంటే, మీరు
ఓటు వేయండి,
నన్ను ముందే చదివి వినిపిస్తాను, మీకు కూడా అర్థం కావాలి.
అవును, అర్థం కావాలి.
మళ్ళీ నేను ఒక భాష చెప్పే, దీంట్లో ఒక భాష,
ఇంకోటి ఉండి
దీంట్లో విప్ అని మాత్రం ఉంది ఇంగ్లీష్లో.
విప్ పేరుందా?
మా పార్టీ లెజిస్లేచర్ పార్టీ లెటర్
ఓకే
దీనికి పైన విప్పు,
ఓకే
విప్పు కింద నా పేరు, నియోజకవర్గం, దీని కింద అసలు సబ్జెక్టు ఏమని ఉందయ్యా అంటే దీంట్లో రాష్ట్ర శాసనసభ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ నెల ఇరవైన సోమవారం తప్పనిసరిగా మీ తమరు సభకు హాజరు కావాల్సింది కావాలని మరియు ఈ నెల ఇరవై మూడవ తేదీ గురువారం శాసనసభ్యుల కోటాలో జరుగుబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొని పార్టీ సూచించిన అభ్యర్థులకు తప్పనిసరిగా మీ ఓటును వేయవలసిందిగా కోరుతున్నాము సార్.
ఓకే, ఓకే, ఓకే
తర్వాత పార్టీ సూచించిన అభ్యర్థులకు మీ ఓటును వినియోగించాలని, లేనిచో పార్టీ విప్పును ధిక్కరించిన వారిపై తగు చర్యలు తీసుకోబడును. ఇట్లు ముదుమూరి ముదునూరి ప్రసాదరాజు
విప్పు
చీఫ్ విప్, ప్రభుత్వ చీఫ్ విప్. సంతోషం, బాగానే ఉంది.
మరి ఎవరికి చెప్పలేదు కదా
దీంట్లో. అసలు ఇరవై మూడో తేదీ జరిగే ఎన్నికకి ఇరవయో తేదీ మమ్మల్ని శాసనసభకు రాండి అని పిలవడం మొదటి తప్పు. అసలు దానికి విప్పు అక్కర్లా, మేమే వస్తున్నాం కదా, సంతకం పెడితే వచ్చినట్లు లెక్క, దానికి అవసరం లేదు. అది రాశారు, అది ఎందుకు రాశారో తెలియదు. ఇది కూడా నేను విప్పును కూడా మీకెందుకు ఇవాళ బహిర్గతం చేస్తున్నా అంటే దీంట్లో ఏమి రహస్యం లేదు.
ఏముంది?
ఏమన్నా అభ్యర్థుల పేర్లు రాసి ఉంటే నేను చూపించకూడదు మీకు కూడా ఇప్పుడు. అది రహస్యం.
అభ్యర్థుల పేర్లు
అభ్యర్థుల పేరు లేదు, వాళ్ళ సూచిక మాత్రం ఉంది. ఆయన ఇరవై మూడో తేదీ వచ్చి పార్టీ చెప్పిన అభ్యర్థులు ఓటు వేయాలి, వేయకపోతే మీ మీద తగు చర్యలు తీసుకోబడును. అవి కూడా ఓకే. ఈ ఓకే ఓకేలో అసలు పార్టీ అభ్యర్థులు ఎవరు?
ఎవరు మీకు చెప్పలేదు, ఎవరికి
నేనే ఈ ఇది మాకు ఇచ్చింది పద్దెనిమిదో తేదీ అయితే ఈ పంతొమ్మిదో తేదీ ఇరవై తేదీ నేను కలిశాను. ఇరవై తేదీ ఎవరిని? ప్రసాదరాజు గారిని అసెంబ్లీలో కలిసి ప్రసాదరాజు గారిని పిలిస్తే వచ్చినారు పాపం. అయ్యా మీరు ఇటు పంపించారు, దీంట్లో ఏమీ లేదు, ఏమీ లేని దాన్ని విప్ అన్నారు మీరు. ఈ విప్ ఎందుకు? అది మామూలుగా రోడ్ల బాడికి నాలుగు తీసుకొని కూడా పనికిరాదు కదా, ఇట్లా కాదు కదా మనం విప్ ఇవ్వాల్సింది. విప్ ఇచ్చే పని అయితే ఇరవై రెండు సాయంత్రము ఇరవై మూడు ఉదయము ఇవ్వాలి, పేర్లు సూచించాలి, మేము వేయకపోతే తప్పు అనాలి.
ఇంకొక విషయం ఏంటంటే భారత రాజ్యాంగంలో ఇచ్చినటువంటి భారత ఎన్నికల చట్టం ప్రకారం సీక్రెట్ బ్యాలెట్ అన్నటువంటి ఎన్నికకి విప్పిచ్చే అధికారం ఎవరికి
లేదు. రాజ్యాంగం లేదు, పొందుపరచలేదు,
రాజ్యాంగమే పొందుపరచలేదు. ఎన్నికల కమిషన్ లేదు.
లేదు
దాన్ని సుప్రీంకోర్టు కూడా నిర్ధారించింది ఒక కేసు. ఇన్ని విధానాలు ఉంటే నువ్వు అయ్యా విప్పనిచ్చి అసలు ఏమి పెట్టకుండా కాగితం పంపించావు నాకు ఎందుకు, ఇది నాలుగు తీసుకొని కూడా పనికిరాదు తండ్రి అన్నారు.
చెప్పారు
చెప్పిన అన్నా లేదన్నా మీరు రండి
రమ్మన్నారు. మరి ఎవరు అడిగారు ఓటు?
ఎవరు అడగలే, అప్పుడు కూడా ఎవరు అడగలేదు.
లోపల మీరు ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు ఎవరు అడగలేదు.
ఇది ఇరవై తేదీ సంఘటన. ఇరవై ఒకటి ఇరవై రెండు ఉగాది Hyderabad కు వచ్చినాం. మళ్ళీ ఇరవై మూడు పొద్దు ఇరవై రెండు సాయంత్రం ఫోన్ వచ్చింది, అన్నా మీరు ఇక్కడ లేరు, మీరు రేపు ఉదయం ఎలక్షన్ ఉంది కదా అని మా చీఫ్ విప్ గారే ఫోన్ చేశారు. ఉంది బాబు వస్తున్నాను నేను. మళ్ళీ ఉదయం వెళ్ళాను అసెంబ్లీకి, సంతకం పెడుతున్నా.
వెళ్ళారు
ప్రసాద్ గారు గారి రాజు గారి కార్యాలయం ఏదంటే ఇదేనా అన్నారు. ఏమయ్యా అంటే ఉన్నారు సార్ అన్నారు. ఆయన వచ్చి నాతో పాటు ఎన్నికల బూత్ దాకా వచ్చాడు. ఎన్నికల బూత్ కాడ నన్ను వదిలిపెట్టేసి ఏదో గౌరవం వదిలిపెట్టడానికి వచ్చాడు అనుకున్నాను. ఎందుకంటే కొంచెం అందరూ అంటారు కదా సీనియర్ సీనియర్ విను, అట్టేమన్నా పాపం మర్యాదకి వదిలిపెట్టి ఆయన రాజుగారు కదా, వాళ్ళు మర్యాద బాగా చేస్తారు, అందుకని కొంచెం గౌరవం వదిలిపెట్టడానికి వచ్చాడు. నన్ను తలుపు తీసి వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ పాటికి నేను లోపలికి వెళ్ళా. మా ఏజెంట్లు అందరూ ఉన్నారు, అందరూ నవ్వుతున్నారు. నేను కూడా అందరి దగ్గర షేక్ హ్యాండ్ ఇచ్చా. ఎలక్షన్ ఆఫీసర్లు ఓటు చించి ఇచ్చారు. లోపలికి పోయినా ఓటు వేసిన. మళ్ళా వచ్చేటప్పటికి ఇంకా నాకు బాగా గుర్తు, ఎలక్షన్ కమిషనర్ లేడాడ, అబ్జర్వర్ మాత్రమే ఉన్నాడు.
ఓకే,
మా కృష్ణబాబు ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్, తర్వాత అసెంబ్లీ అసిస్టెంట్ సెక్రటరీ ఉన్నాడు.
అవును
సార్ మధ్యలో సిఈసి ఉండాలి, ఎటు పోయారు సార్ అన్న.
ఓ అడిగారు
కృష్ణబాబు గారిని. అవసరమైతే వస్తారు సార్, ఆయన ఉండాలని కంపల్సరీ ఏం లేదు. బోర్డు ఉంది, కుర్చీ ఉంది, ఖాళీ ఉంది.
ఓకే, బోర్డు ఉంది, కుర్చీ ఉంది, ఖాళీ ఉంది, కుర్చీ ఉంది, మనిషి లేడు.
ఆ ఎలక్షన్లకి ఆయన రావాల్సిన పని లేదమ్మా. సరే ఏదో వాళ్ళ రూల్స్ మన
ఉందలే అనుకున్నారు.
ఓటేసేసి బయటకు వచ్చాను నా పాటికి. బయటకు వచ్చిన తర్వాత ఇట్లా ఎవరు మా ఫ్రెండ్ అతను మీడియా ఫ్రెండ్ అడిగితే, అసలు ఓటు అడిగిన వాళ్ళు లేరు బ్రదర్, నేను ఓటు ఎవరికి వేసానని చెప్పాలి నీకు, కాబట్టి నన్ను ఓటు అడగలేదు, వేయమనా లేదు, కాబట్టి నాకు దోచిన వాళ్ళకి ఆత్మ ప్రబోధానుసారం అని వేసి వచ్చాను అన్నాను.
ఓకే, ప్రబోధానుసారం హైలైట్ అయింది ఆ పదం
అందరినీ వెళ్ళిపోయినాను రూమ్కి. సాయంత్రం అయ్యేటప్పటికి కౌంటింగ్ అయిపోయాక అప్పుడు కౌంటింగ్ అయిందో కాలేదో మరి ఇద్దరు గురించి మేము అసలు పట్టించుకోలేదు, వాళ్ళు అసలు మా జాబితాలో లేరు, వాళ్ళలో నేను ఒకడిని, మా జాబితాలో లేరు, వాళ్ళ సంగతి మేము పట్టించుకోలేదు, వాళ్ళు ఓటు అడగలేదు అని మా ముఖ్య సలహాదారు చెప్పాడు.
అడగలేదు
సరే గౌరవనీయులు ఆయన చెప్పింది మనం వినాలి కదా. ఆయన చెప్పిన ఆయన పక్క రోజు కౌంటింగ్ రిజల్ట్ అంతా వచ్చిన తర్వాత ఏం చర్చలు జరిగా ఏమో, నేను అసెంబ్లీలోనే ఉన్నా, ఏమాయట నువ్వు మేము చెప్పింది చేయలేదా అని అడగచ్చు, లేకుంటే కాగితం అడగచ్చు, కాగితం ఇవ్వచ్చు, సంజాయిషి చెప్పండి, అది లేదు.
ట్వంటీ ఫోర్త్
ఒకటి నలభై ఒకటి యాభై దాకా ఉన్నా చివరిలో డిప్యూటీ స్పీకర్ గారి చేంబర్లో కాఫీ తాగాను. కాఫీ తాగే సమయంలో బొత్స సత్యనారాయణ గారు, డిప్యూటీ స్పీకర్ గారు అందరూ ఉన్నారు. అందరికీ నేను బయట పోతున్నాను సార్ అని చెప్పేసి వాళ్ళు కూడా ఏమన్నా బయటకు వచ్చి సాయంత్రం నాలుగు గంటలకి టీవీలో స్క్రోల్ వస్తుంది, సస్పెండ్ చేసాం.
వచ్చారు. సస్పెండ్ చేయబోతున్నారు.
నలుగురు క్రాస్ ఓటింగ్ చేశారు. క్రాస్ ఓటింగ్కి అర్థం చెప్పాలి, నాకు తెలిసి క్రాస్ ఓటింగ్ అంటే ఆ పదాన్ని వాడిన వాళ్ళు అర్థం చెప్పాలి.
ఆ పదాన్ని వాడినటువంటి క్రాస్ ఓటింగ్ ఏంటి
క్రాస్ ఓటింగ్ ఏంటి మీరు నాకేమన్నా ఓటేయమని పలానా వాడికి ఓటేయమని చెప్పారా?
ఇచ్చారా?
లేదు, నేను మీరు ఇచ్చిన పేరు కాకుండా వేరే వాడికి ఓటేస్తుంటే నువ్వు మేము చెప్పింది కాకుండా ఇంకొకరికి వేసావు, ఇంకొకరికి వేసావు కాబట్టి నువ్వు క్రాస్ ఓట్ చేసావు. ఆ క్రాస్ ఓటు ఇదిగో ఈ విధంగా నిర్ధారణ అయింది, నువ్వు మేము అడిగిన ప్రకారం విప్పు ప్రకారం నువ్వు చేయలేదు అని చెప్పొచ్చు.
ఓకే చెప్పాలి.
అది చెప్పే అవకాశం ఉందా?
ఉందా?
క్రాస్ ఓటింగ్ నిర్ధారణ చేసే అవకాశం ఈ పెద్ద మనుషులకి లేదు.
Secret ballot vote
secret ballot vote అప్పటికప్పుడు నువ్వు చెప్పడానికి నీకు అవకాశం లేదు. ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోదు, ఎక్కడ దాన్ని బయట పెట్టేదానికి అవకాశం లేదు.
ఒప్పుకోదు. లేదు.
అసలు నువ్వు చెప్పనోడి నేను క్రాస్ ఓట్ చేశాను ఏంటంటావు?
ఎలా సస్పెండ్ చేస్తారు?